హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఛానల్ పెట్టిన తర్వాత చేయలేదు ఫ్రెండ్స్. ఇది చేపల కూర వండాను కానీ ఈ అపోలో ఫిష్ చేయలేదు. ఈ మొక్కలు చేసుకొని తీసుకొచ్చారు. వీటిని బయట కొనాలంటే నాలుగైదు పీసులు పెడతారు, రెండు వందలు మూడు వందలు తీసుకుంటారు ఫ్రెండ్స్. దీన్ని మనం ఇంట్లో కూడా ఏ చేసుకోవచ్చు అనేసి నేనైతే ఇది ఇది అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో చూడండి. ముందు శుభ్రం చేసుకొని పెట్టుకుంటాను. శుభ్రంగా కడుక్కున్నాను ఫ్రెండ్స్, నాలుగైదు సార్లు కడుక్కున్నాను ఉప్పు వేసి. నీళ్ళన్నీ వడిచిపోవాలి కదా, నీళ్ళన్నీ పోవాలంటే ఇలాంటి బెజ్జాల గిన్నె ఒకటి తీసుకొని కడిగినన్ని దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ అన్నీ రెడీ చేసుకుందాం. చూసారా అంత నీట్గా ఉన్నాయి. దీనికి పొలుసు ఏమి ఉండదు, ముందే చేపకు పొలుసు తీ స్కిన్ తీసేసి ముక్కలు కోస్తారు కాబట్టి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు తెలియదు, కోయలేం కాబట్టి వాళ్ళే కోసిస్తారు. నీళ్ళన్నీ ఒళ్ళిపోయినాయి ఫ్రెండ్స్, మొత్తం డ్రై అయిపోయినట్టు అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందాం. సాల్టు, బియ్యం పిండి, మైదా పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, గరం మసాలా, కొంచెం శనగపిండి, ఈ మొత్తం కలిపి ఒక గుడ్డు వేసుకుంటాం. ఎందుకంటే బయట కొనాలంటే చాలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంట్లో నలుగురు తినాలంటే ఇంట్లో చేసుకున్నామంటే ఐదు వందలతో అయ్యేది, బయటకు వెళ్తే వేలు అవుతాయి ఫ్రెండ్స్. అందుకే పిల్లలు అడిగినప్పుడు నేను కాదనకుండా చేస్తాను. ఇవన్నీ తీసేసుకొని ఈ బ్లడ్ ఇదంతా తీసి కడిగాను కానీ ఇవన్నీ ఒక్కొక్క దానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసి కలుపుకోవాలి. చూసావా, ఉంటే ఏం కాదనుకో, కాకపోతే నల్లగా కనపడతాయి. కలిపేసి చూపిస్తా ఫ్రెండ్స్. అన్నీ నీట్గా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బ్లడ్డే ఏం కాదు, కాకపోతే వేగినప్పుడు నల్లగా ఉన్నాయి ఏంటని అంటారు. బయట రెస్టారెంట్లో ఎలా చేసినా తింటారు కానీ ఫ్రెండ్స్, ఇంట్లోనైతే అన్ని వంకలు పెడతారు కదా. ఇదిగోండి మొత్తం వేసేసుకుంటున్నాను. దాంట్లో ఒక నిమ్మకాయ పిండి వేసుకుంటాను. ఫుడ్ కలర్ కలుపుకుంటా కొంచెం ఈ ప ఈ మిర్చి పౌడర్ కొంచెం వేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవటమే. కలిపాక చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గుడ్డు పగలగొట్టి వేసుకుందాం. ఒకటి సరిపోతుంది. ఎక్కువ వేసామంటే నూనె అంతా నొరగ వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఎక్కువ వేయకూడదు గుడ్డు. ఇది కూడా వేసి కలిపేద్దాం. నాన్ వెజ్ తిన్న వాళ్ళు అయితే గుడ్డు వేసే పని లేదు ఫ్రెండ్స్. వేయకుండా నేను ముందు కలిపినట్టు కలుపుకొని కొంచెం పెరుగు వేసుకుంటే సరిపోతుంది. నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే వేయండి. కోటింగ్ కొంచెమే వేసాను ఫ్రెండ్స్. అదే ఆ హోటల్లోనైతే ముక్క కనపడదు, మొత్తం పిండే కనపడిద్ది.
చూసారుగా, ఇప్పుడు ఈ నూనెలో వేయించుకోవటమే. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి దీంట్లో పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకోవచ్చు, కానీ నేను కారం ఎక్కువ వేసాను కాబట్టి పచ్చిమిర్చి వేయట్లేదు ఫ్రెండ్స్. మొత్తం కలుపుకొని ఇలా బాక్స్లో పెట్టి కూడా స్టోర్ చేసుకొని కావాల్సి వచ్చినప్పుడు వేపుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎంత కావాలో అంత వేపుకొని మిగిలింది దాచుకోవచ్చు, మళ్ళీ ఇంకోసారి వేపుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కువ మొత్తం కావాలి అందరూ తినేవాళ్ళు ఉంటే కనుక మొత్తం వేయించుకోవచ్చు. కడాయిలో నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. చేపలకి ఎక్కువ నూనె పోయకూడదు, ఎందుకంటే ఆ నూనె మళ్ళీ దేనికి వాడం కదా. చూసారా, ఒక్కోటి ఇలాగ వేసుకోవటమే ఫ్రెండ్స్. ఇలాగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్. చేపలు తిన్న వాళ్ళు కూడా ఇవి తింటారు చక్కగా, పకోడీ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. అపోలో ఫిష్ ఫ్రై అంటారు, పకోడీ అంటారు, అపోలో పకోడీ. ఒకసారి నేను తిన్నాను ఫ్రెండ్స్. కాకపోతే దాంట్లో చేప ముక్క ఎక్కడ ఉందో తెలియలే, మొత్తం పిండే ఉంది. ఒకసారి కలుపుదాం ఫ్రెండ్స్. వెంటనే కలపకూడదు, వెంటనే కలిపామనుకో ఈ పిండి అంతా చెదురు ముదురు అయిపోద్ది. ఇలాగా కలుపుకొని టిష్యూ పేపర్లో వేసుకున్నామంటే చక్కగా తింటారు ఫ్రెండ్స్. ముళ్ళుతో ఉండే చేప అయితే ఒక ముక్క తింటారు అనుకో, ఈ నాలుగైదు ముక్కలు తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్, కంటికి మంచిది కదా. మటన్ చికెన్ కంటే ఇవే మంచిది అంట అసలు. చక్కగా ఏగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా కరకరలాడుతా క్రిస్పీగా వచ్చినాయో. చక్కగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసి పెట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మార్కెట్కి పీతలు కానీ వెళ్ళారు, పీతలు లేవు, అందుకే ఇవి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మనం వెళ్ళినప్పుడు అవి ఉంటాయి, అవి ఉన్నప్పుడు మనం వెళ్ళాలి కానీ. ఇంక ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోండి. ఇంకొక ఇంకో ట్రిప్ అయితే వేసాను, ఇవి తీసేస్తాను. ఇవి కూడా అయిందాకుండి తీసేస్తాను. మీరు కూడా ఇలాగే ఈజీగా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పిల్లలకి ఏది ఇష్టమో అది అడిగి తెలుసుకొని చేసి పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి మర్చిపోకుండా, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేనేం చేసినా మీ దగ్గరకు వస్తాయి అయ్యే నడుచుకుంటూ. మీ ఫ్రెండ్స్కి పంపించారంటే వాళ్ళ దగ్గర కూడా వస్తాయి ఫ్రెండ్స్.